నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. బీహార్లో ఎన్నికల ప్రచారం రసవత్తరంగా ఉంది. ఈ నేపథ్యంలో బీహార్లో నవంబర్ 6వ తారీఖు అలాగే 11వ తారీఖు, అంటే ఎప్పుడు బీహార్ ఎన్నికలు 3 దఫాల్లో జరిగేవి, కానీ ఈసారి 2 తేదీల్లోనే పోలింగ్ జరగనుంది. అలాగే 14న ఎవరు బీహార్లో జెండా పాతబోతున్నారు అనేది చాలా క్లియర్ కట్గా రానుంది. అలాగే జూబ్లీ హిల్స్, తెలంగాణలో జూబ్లీ హిల్స్ కూడా బైపోల్ జరగనుంది. ఈ నేపథ్యంలో దానికి సంబంధించి నవంబర్ 11న అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించనున్నట్లుగా కూడా కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. Chief election commissioner Gyanesh Kumar media సమావేశంలో బీహార్ ఎన్నికల తేదీలను ప్రకటించారు. నవంబర్ 6న తొలి విడత, నవంబర్ 11న రెండో విడత పోలింగ్ జరుగుతుందని సిఈసి వెల్లడించారు. నవంబర్ 14న ఓట్ల లెక్కింపు చేపట్టి ఫలితాలు వెల్లడించనున్నారు. బీహార్ అసెంబ్లీతో పాటు తెలంగాణలో ఖాళీగా ఉన్న జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఉప ఎన్నికకు సంబంధించి పోలింగ్ తేదీలు, ఇతర వివరాలను కేంద్ర ఎన్నికల ప్రధానాధికారి జ్ఞానేష్ కుమార్ వెల్లడించారు. ఈ షెడ్యూల్ ప్రకారం నవంబర్ 11వ తేదీన ఉప ఎన్నిక జరగనుంది. తాజా షెడ్యూల్ ప్రకారం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు ఈ నెల 13వ తేదీన ఎన్నికల సంఘం నోటిఫికేషన్ విడుదల చేయనుంది. ఆ రోజు నుంచి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కానుంది. ఈ నెల 21వ తేదీ వరకు నామినేషన్లను స్వీకరించనున్నారు. 22న నామినేషన్లు స్క్రూటినీ చేస్తారు. వచ్చే నెల 11వ తేదీన ఉప ఎన్నిక నిర్వహిస్తారు. 14వ తేదీన కౌంటింగ్ చేసి ఫలితాలు విడుదల చేస్తారు. పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు తర్వాతే వీవీప్యాట్, ఈవీఎంల లెక్కింపు చేపట్టనున్నారు. బీహార్ ఎన్నికల షెడ్యూల్తో పాటు దేశంలోని పలు రాష్ట్రాల్లో ఖాళీ ఏర్పడిన అసెంబ్లీ స్థానాల ఉప ఎన్నికకు సంబంధించిన షెడ్యూల్ కూడా ప్రకటించారు. 243 స్థానాలు కలిగిన బీహార్ అసెంబ్లీకి నవంబర్ 22తో గడువు ముగియనుంది. ఈలోగా కొత్త ప్రభుత్వం కొలువుదీరాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఎన్నికల ఏర్పాట్లను సమీక్షించి ఈసీ గడువులోగా ఎన్నికలు పూర్తి చేస్తామని ఇప్పటికే ప్రకటించింది. కాగా 2020లో జరిగిన ఎన్నికల్లో 3 విడతల్లో పోలింగ్ జరపగా అంతకు ముందు 5 విడతల్లో పోలింగ్ నిర్వహించారు. బీహార్లో 7.42 కోట్ల మంది ఓటర్లు ఉన్నట్లు ఈసీ వెల్లడించింది. సెప్టెంబర్ 30న ఓటర్ల జాబితాను ప్రచురించనుంది. కాగా ఎన్నికల ప్రక్రియలో నిష్పక్షపాతంగా పారదర్శకత కోసం తీసుకొచ్చిన 17 సంస్కరణలను బీహార్ ఎన్నికలు అమలు చేయనుంది. వీటిలో పోలింగ్ సందర్భంగా కొన్ని, ఓట్ల లెక్కింపు సమయంలో కొన్ని అమలవుతాయి. ఇకపై ఏ పోలింగ్ కేంద్రంలోనూ 1200 మందికి మించి ఓటర్లు ఉండరు. అయితే ప్రస్తుతం 15 మంది ఓటర్లు ఉన్నారు, దాన్ని కుదించింది. తాజా సవరణతో బీహార్లో ప్రస్తుతం ఉన్న 77,895 పోలింగ్ కేంద్రాలు కాస్త 90,712కు పెరగనున్నాయి. ఈవీఎంలపై తొలిసారి కలర్ ఫోటోలను ప్రచురించనున్నారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఈ విధానాన్ని ప్రవేశపెడుతున్నట్లు సిఈసి జ్ఞానేష్ కుమార్ తెలిపారు. ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులకు చెందిన కలర్ ఫోటోలు, పేర్లు ఈవీఎం మిషన్లపై ఉంటాయి. అభ్యర్థులను గుర్తించేందుకే ఈ మార్పులు చేసినట్లు వెల్లడించారు. ఎలాంటి ఫిర్యాదులకైనా 1950 నెంబర్కి ఓటర్లు డయల్ చేయవచ్చునని సిఈసి తెలిపారు. ఇక బీహార్ అసెంబ్లీ ఎన్నికల ద్వారా జరిగే అనేక కొత్త మార్పులను సిఈసి వెల్లడించారు. 250 పోలింగ్ స్టేషన్ల పరిధిలో అశ్విక దళాలతో గస్తీ నిర్వహించనున్నట్లు ఈసీ పేర్కొంది. బీహార్ అసెంబ్లీ ఎన్నికల కోసం 90,712 పోలింగ్ స్టేషన్లు ఏర్పాట్లు చేసినట్లు ప్రధాన ఎన్నికల కమిషన్ జ్ఞానేష్ కుమార్ వివరించారు. గరిష్టంగా 1200 మంది ఓటర్లను ఒక పోలింగ్ స్టేషన్ కి కేటాయించామని, ప్రతి పోలింగ్ స్టేషన్లో వెబ్ కాస్టింగ్ చేస్తున్నట్లు తెలిపారు.
దివ్యాంగులు, 85 ఏళ్ల దాటిన వృద్ధులు ఇంటి నుంచే ఓటు వేసే అవకాశం కల్పించనున్నట్లు పేర్కొన్నారు. ఈ నెల 10వ తేదీన తొలి విడత నోటిఫికేషన్, 13న రెండో విడత నోటిఫికేషన్ వెలువడుతుందని చెప్పారు. 7 రాష్ట్రాల్లోని 8 అసెంబ్లీ స్థానాలకు నవంబర్ 11న ఉప ఎన్నికలు నిర్వహిస్తామని వెల్లడించింది. బీహార్ అసెంబ్లీలో మొత్తం 243 స్థానాలున్నాయి. అందులో ఎస్సీ రిజర్వ్డ్ సీట్లు 38, ఎస్టీ రిజర్వ్డ్ సీట్లు 2 ఉన్నాయి. ఇక బీహార్లో 7.42 కోట్ల మంది ఓటు హక్కు కలిగి ఉన్నారు. పురుష ఓటర్లు 3.92 కోట్లు, మహిళా ఓటర్లు 3.50 కోట్లు ఉన్నారు. బీహార్ అసెంబ్లీ గడువు నవంబర్ 22 లోపు ముగియనుంది. ఆ లోపు ఎన్నికలు నిర్వహించాలని భావిస్తున్నట్లు ఈసీ ఇంతకుముందు తెలిపింది. ప్రత్యేక ముమ్మర సవరణ అంటే ఎస్ఐఆర్తో ఓటర్ల జాబితా శుద్ధీకరణ జరిగిందని పేర్కొంది. అసెంబ్లీ ఎన్నికల నిర్వహణ సన్నద్ధతను సమీక్షించేందుకు ఇప్పటికే సిఈసి బృందం 2 రోజుల పాటు బీహార్లో పర్యటించింది. అయితే బీహార్లో ఎన్డీఏ కూటమి, బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి పాగా వేయబోతున్నట్టుగా కూడా ఇప్పటి వరకు వచ్చిన పబ్లిక్ పాల్స్కి సంబంధించి ఒపీనియన్ పోల్స్లో తెలుస్తోంది. బీహార్లో మళ్ళీ కాషాయ జెండా పక్కా అంటోంది. ఎగ్జిట్ పోల్స్ లేకపోతే జనాల నాడితో వచ్చిన రెస్పాండ్ అయితే నవంబర్ 14న ఏ జెండా పాతబోతోంది అనేది చాలా క్లియర్ కట్గా తెలవనుంది. ఇక ఇప్పటి నుంచి అసలు రాజకీయ సమీకరణాలు మొదలవుతాయి. సీట్ల పంపిణీ కానీ, ఎవరు ఎవరితో జట్టు కడతారు, ఎవరు ఎవరి నుంచి విడిపోతారు, ఇలా చాలా చాలా వస్తున్నాయి. చూడాలి మరి ఏం జరుగుతుంది అనేది. ఏదేమైనా అటు బీహార్ కానీ ఇటు జూబ్లీ హిల్స్లో కానీ ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నా, R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్కి కొండంత బలాన్ని ఇచ్చి నిజాన్ని నిర్భయంగా చెప్పడానికి మాకు కొత్త ఉత్సాహాన్ని అందిస్తోంది. So please subscribe. అలాగే కంటెంట్ ప్రతి దాన్ని కూడా లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ప్లీజ్ ఆర్థికంగా R voice అయితే ఇబ్బందుల్లో ఉన్న మాట వాస్తవం. అందుకే కొంత వీడియోస్ లేట్ అవుతున్నాయి, కొంత కంగారులో కూడా ఉన్నాము. సో ప్లీజ్ ఆర్థికంగా మీరిచ్చే సపోర్ట్ మాత్రమే ఈ ఛానల్ని నడిపిస్తుంది, నడిపించగలదు. సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాం. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.